హలో అండి అందరికీ, ఈరోజు వచ్చేసి క్రాస్ langa cutting and stitching చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే మన దగ్గర ఆది లంగా ఉండిద్ది కదండి, మనం ఏ లంగా అయితే తీసుకోవాలనుకుంటున్నా అది తీసుకోండి. ఆది లంగాకి తీసుకొని నడుం పట్టి కాకుండా కొలుచుకోండి. నడుం పట్టి వదిలేసేసి లంగా ఎంత లెంత్ ఉందో అంత లెంత్ కొలుచుకున్న తర్వాత ఇప్పుడు నడుం పట్టి లూజ్ అండి, డబుల్ ఫోల్డ్ మీదే కొలుచుకుంటున్నాను చూసారా. ఇది డబుల్ ఫోల్డ్ మీదే ట్వంటీ వన్ ఇంచెస్ వచ్చింది. నడుం పట్టి కాకుండా వచ్చేసి లెంత్ వచ్చేసి థర్టీ థర్టీ సిక్స్ వచ్చింది. ఇదిగోండి ఇప్పుడు వచ్చేసి ఇది లంగా లంగా పీస్ అండి. దీన్ని ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకున్నాను. ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకుని ముప్పై ఆరు ఇంచులకి మార్కింగ్ వేసుకున్నాను. కింద రెండున్నర ఇంచులు అండి. ఇది నడు కింద పట్టి అండి, లంగా పట్టి వేసుకుంటాం కదా మనం, ఆ పట్టీ కోసం రెండున్నర ఇంచులు పెట్టుకున్నాను. ఇదిగోండి ఫోర్ ఫోల్డింగ్స్ వేసాను. ఫోర్ ఫోల్డింగ్స్ మీద తీసుకోవాలి. ఇలాగా ఫోల్డింగ్ వైపు నా వైపు ఉందండి, మన వైపు ఇటువైపు. ఓపెన్ సైడ్ వచ్చేసేసి ఆపోజిట్ సైడ్ ఉంది. ఇదిగోండి ఇటు సైడ్ కూడా ఫోల్డింగ్ ఉంది, దాన్ని ఓపెన్ చేసుకుని పెట్టుకోండి. ఇటు సైడ్ ఫోల్డింగ్ సైడ్ ఉందండి, అందుకని చెప్పి దాన్ని ఇలా ఓపెన్ చేసి పెడుతున్నాను. ఇలాగా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి నడుము లూజ్ ఎంత వచ్చింది మనకి, ఇరవై ఇరవై ఒక్క ఇంచు కదండి డబుల్ ఫోల్డ్ మీద. మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇరవై ఒక్క ఇంచులు నడుము లూజు, ఇరవై ఒక్క ఇంచుల్ని నాలుగో భాగం వేసుకోవాలండి. ఇరవై ఒక్క ఇంచుల్లో నాలుగో భాగం వచ్చేసి ఐదు పావు ఇంచులు వచ్చింది. అదే మన ఫుల్ నడుము అనుకోండి, ఫుల్ సర్కిల్ నడుము అనుకోండి, ఇరవై ఒకటి ఇరవై ఒకటి నలభై రెండు ఇంచులు వచ్చింది కదా. నలభై రెండు ఇంచులు అలాగ ఫుల్ సర్కిల్ తీసుకుంటే ఎనిమిదో భాగం వేసుకోండి. ఇలాగా నడుములో మనం హాఫ్ తీసుకున్నాం అనుకోండి, సగం రెండో భాగం ఇలా తీసుకుంటే నాలుగో భాగం వేసుకోండి. ఐదు పావు అలా తీసుకున్న ఐదు పావే వచ్చిద్దండి. ఐదు పావుకి ఇంకో పావు ఇంచు కలుపుకోండి, ఐదున్నర ఇంచులు వచ్చింది. ఇలాగా ఫోల్డింగ్ వైపు ఇటు సైడ్ ఐదున్నర, అలాగే అటు సైడ్ వచ్చేసేసరికి ఆపోజిట్ ఓపెన్ సైడ్కి ఐదున్నర ఇలా పెట్టుకుని టేప్ తీసుకుని ఇలా క్రాస్గా వచ్చింది కదా, ఆ మార్కింగ్ని ఈ మార్కింగ్ని ఇలాగా అక్కడక్కడ ఒక డాట్స్ లాగా మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత టేప్ తీసుకుని స్కేల్ తీసుకోండి. మీ దగ్గర స్ట్రైట్ స్కేల్ ఉన్నా పర్లేదు, ఇలా స్కేల్ ఉన్నా ఏ స్కేల్ ఉన్నా స్కేల్ తీసుకుని ఇలాగా క్రాస్గా మార్కింగ్ వేసేయండి. ఆ మార్కింగ్ని ఈ మార్కింగ్ కలిసేటట్టు ఇలా ఇలా వేసేసుకొని కట్ చేసేసుకోండి నీట్గా. కటింగ్ ఓ ఫైవ్ మినిట్స్ are ఐదు ఆరు నిమిషాలు ఉండిద్దండి. stitching ఓ పదిహేను నిమిషాలు ఉండిద్ది. కటింగ్ సింపుల్గా అయిపోయిద్ది. stitching వచ్చేసి ఓ పదిహేను నిమిషాలు, అంతకుమించి పట్టదు. లంగా కటింగ్ stitching సింపుల్గానే అయిపోయిద్ది. ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇవి వచ్చేసి ఫోల్డింగ్ టూ పీసెస్ అండి. ఇవి వచ్చేసి ఫోల్డింగ్ సైడ్ ఉన్న పీసెస్ వచ్చేసి రెండు పీసులు వస్తాయి, రెండు పెద్ద పీసులు ఇవి. ఓపెన్ సైడ్ ఉన్నవి వచ్చేసి నాలుగు పీసులు వస్తాయండి. అవి పెద్ద, అవి చిన్న పీసెస్. ఇది పెద్ద పీస్ కదా, ఆరు ముక్కల లంగా అండి. ఇది ఆరు ముక్కల లంగా కదా. ఇది మధ్యలో పెద్ద పీస్ వచ్చింది, అటు సైడ్ ఒక చిన్న పీస్, ఇటు సైడ్ ఒక చిన్న పీస్ వచ్చింది, ఇలా వచ్చింది. ఇవి మూడు ముక్కలు. అలాగే ఇంకో త్రీ పీసెస్ కూడా ఇలా వస్తాయి.
ఇలాగా ఆరు ముక్కలు వస్తాయండి. ఇవి ఓ త్రీ పీసెస్ కదా, ఇంకో త్రీ పీసెస్, మొత్తం సిక్స్ పీసెస్ వస్తాయి ఆరు ముక్కలు. ఇప్పుడు వచ్చేసి నడుం పట్టి కటింగ్ చేసుకుందాం మనం. ఇదిగోండి చూపిస్తున్నాను మీకు. ఇలాగా సిక్స్ పీసెస్ వస్తాయి మొత్తం. ఇప్పుడు మిగిలిన క్లాత్లో వచ్చేసి మనం నడుం పట్టీని అనేది కటింగ్ చేసుకుందాము. ఇవి పక్కన పెట్టేసేసుకోండి. పక్కన పెట్టేసుకుని ఇదే మిగిలిన క్లాత్. ఇంకా లంగ్ లంగా లెంత్ వచ్చేసి కొంచెం ఎక్కువ ఉంటే రెండు పావు తీసుకోండి క్లాత్ అనేది. లంగా లెంత్ కొంచెం తక్కువ ఉంటే రెండు మీటర్లు సరిపోయిద్దండి. నేను రెండు పావు తీసుకున్నాను. ఇది పావు మీటర్, దీనికి రెండు మీటర్లు దానికి సరిపోయింది, ఇది పావు మీటరు. ఇప్పుడు ఇది వచ్చేసి ఇది మనం నడుము పట్టి అండి. నడుము పట్టి వచ్చేసి నేను నాలుగున్నర తీసుకున్నాను. ఈ నడుము పట్టి కూడా మన ఆది లంగాలో ఎంత ఉందో అంత చూసుకుని తీసుకోవచ్చు. ఇటు సైడ్ ఒక రెండు ఇంచులు, అటు సైడ్ ఒక రెండు ఇంచులు ఉంది, మొత్తం ఫోర్ ఇంచెస్. ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నాను, మొత్తం ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇలాగా ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ వేసుకోండి ఇటు సైడు. అలాగే అటు సైడ్ కూడా ఒక ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ వేసుకుందాం. ఫస్ట్ ఇటు సైడ్ అండి, ఇదిగోండి ఇలాగా ఫోర్ అండ్ హాఫ్కి ఇటు సైడ్ మార్కింగ్ వేసుకుని అటు సైడ్ కూడా ఇలా ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ వేసుకున్నాను. ఎందుకంటే స్ట్రైట్గా రావాలి కదా లైన్, అందుకు స్కేల్ తీసుకుని ఇలాగ స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి. రెండు లైన్లు ఇలా కలిపేసేయండి నీట్గా. ఇలా కలిపేసేసుకుని మన నడుములో వచ్చేసి ట్వంటీ వన్ ఇంచెస్ కదండి, ట్వంటీ వన్ ఇంచెస్ సరిపోదు మనకి, పద్దెనిమిది ఇంచులే వచ్చింది. ఇంకా మిగతా ముక్క పడిద్దండి, జాయింట్ పడిద్ది పీసు. దీని అయితే కట్ చేసి పక్కన పెట్టుకుని ఇప్పుడు ఇదే లెంత్తో ఇంకో పీస్ కట్ చేసుకుందాం మనం. ఇదే లెంత్తో మనం ఇంకో పీస్ కట్ చేసుకుందాం. దీంట్లో నాలుగున్నర ఇంచులు కదా, ఇలాగ నాలుగున్నర ఇంచులకు మార్కింగ్ వేసుకుని స్కేల్తో ఇలాగైతే స్ట్రైట్గా లైన్ గీసుకోండి. గీసుకుని కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసేసుకుని పక్కన పెట్టేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనకి ఎంత పీ ఎంత పీస్ జాయింట్ పడిద్దో చూసుకోవాలి. ఇలాగా కొంచెం క్లాత్ అనేది జరుపుకుంటా ట్వంటీ వన్ ఇంచెస్ ఎక్కడికి వచ్చిందో చూసుకోండి. ఇదిగోండి ఇలా ట్వంటీ వన్ ఇంచెస్ వచ్చిన దాకా ఇలా జరుపుకోండి. ఇదిగోండి ఇంత పీస్ అనేది పడిద్ది మనకి జాయింట్. ఇదిగోండి ఇక్కడ మధ్యలో నేను మార్కింగ్ వేశాను కదా, అక్కడ వరకు జాయింట్ పడిద్ది. అదిగోండి ఆ చిన్న పీస్ అనేది జాయింట్ పడిద్ది, సరిపోయిద్ది ఇంకింత మనకి. ఇంక మిగిలిన క్లాత్లో మనం నా లంగా బొందండి, బొందు కుట్టుకుంటాం కదా లంగాకి మనం తాడు, దాన్ని అనేది స్టిచ్ చేసుకుందాము. ఈ మిగిలిన క్లాత్లో వచ్చేసి దీన్ని వచ్చేసి మనం ఒక వన్ ఇంచుకి ఒకటి పావు ఇంచుకి కట్ చేసుకుంటే వెడల్పు సరిపోయిద్ది.
మళ్ళీ మరీ ఎక్కువైనా కానీ పట్టి మరీ ఎక్కువగా వచ్చింది, అలాగే తక్కువైనా కానీ మరీ సన్నగా వచ్చిందంటే కూడా ఒక్కొక్కసారి సన్నగా కూడా ఇష్టపడరు కొంతమంది, అందుకే చెప్తున్నాను. ఇంకా రెండు పావు తీసుకుని లంగా కట్ చేసిన తర్వాత ఇంకా నాకు మిగలలేదండి క్లాత్. ఇంకా చిన్న పీసెస్ కావాలి, సన్న పీసెస్ రెండు పీసెస్లే మిగిలినాయి మనకి, ఇంకా ఉపయోగపడవు ఆ సన్న పీసులు కూడా. ఇదిగోండి ఇవి అవి ఉపయోగపడవు పడవు మనకి. ఇప్పుడు వచ్చేసి stitching లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ నడుం పాటు జాయింట్, అదే నడుం బెల్ట్ ఉంది కదా, నడుం బెల్ట్ దాన్ని జాయింట్ చేసుకుందాము. మనం ఇక్కడ రెండు పీసులు జాయింట్ చేయాలి కదా, ఈ నడుం బెల్ట్కి వీటిని అనేవి జాయింట్ చేసుకోండి. ఫస్ట్ రెండు కుట్లు వేసుకోండి, గట్టిగా ఉండాలి కదా. స్టార్టింగ్లో అలాగే ఎండింగ్లో రఫ్ లాగండి. ఇలా నీట్గా రఫ్ లాగేసిన తర్వాత చివరి కూడా ఇప్పుడు ఒకసారి కొలుచుకోండి. ట్వంటీ వన్ ఇంచెస్ ఎక్కడికి వచ్చిందో చూసుకుని అక్కడ వరకు ఒక మార్కింగ్ వేసుకోండి. ఆ మిగిలిన క్లాత్ని ఫోల్డ్ చేసి స్టిచ్ వేయండి, అటు సైడు ఇటు సైడు రెండు వైపులా. ఇదిగోండి ఇక్కడ వరకు వచ్చింది కదా, ఒక హాఫ్ ఇంచ్ మిగిలింది. హాఫ్ ఇంచ్ క్లాత్ని ఇలాగా ఫోల్డ్ చేసి కుట్టండి. అలాగే అటు సైడ్ కూడా హాఫ్ ఇంచ్ వచ్చిందండి, దాన్ని కూడా ఇలా ఫోల్డ్ చేసి కుట్టేసుకోండి. మనకి కోరాస్ వచ్చినాయి కాబట్టి వన్ ఫోల్డ్ వేసాను, కోరాస్ రాకపోతే ఒక రెండు ఫోల్డింగ్స్ వేసి కుట్టుకోవాలండి. ఇదిగోండి ఇలాగా నడుము బట్టి మనకి రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. మళ్ళీ కుట్టుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. ఇదిగోండి ట్వంటీ వన్ ఇంచెస్ కరెక్ట్గా వచ్చింది కదా, దీన్ని అనేది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి ఈ సిక్స్ పీసెస్ని మనం జాయింట్ చేసుకోవాలండి. ఆరు పీసెస్ని ఎలా జాయింట్ చేసుకోవాలో కూడా చూపిస్తాను చూడండి. దీని దగ్గర కూడా మనకి ఒక మంచి టిప్ అనేది ఉండిద్ది ఇక్కడ కూడా. ఇదిగోండి ఇది వచ్చేసి మిడిల్ పీస్ అండి, మధ్యలో ముక్క, అటు సైడ్ ఇటు సైడ్ చిన్న పీస్ జాయింట్ పడిద్ది కదా. ఇదిగోండి ఇది వచ్చేసి ఇటు సైడ్ వచ్చేసి స్ట్రైట్గా ఉంది, ఒక సైడ్ క్రాస్గా ఉంది కదా చిన్న పీస్ చూసారా మీరు. వన్ సైడ్ ఇది ఇటు సైడ్ స్ట్రైట్గా, ఇటు సైడ్ క్రాస్. క్రాస్ ఉన్న వైపు మనం stitching పెట్టుకోవాలి. స్ట్రైట్ ఉన్నది వచ్చేసి ఈ పెద్ద పీస్ మిడిల్ పార్ట్లోకి వెళ్ళిపోవాలి. ఇదిగోండి ఇలా పెట్టుకోండి. క్రాస్ వచ్చిన వైపు వచ్చేసి stitching లోకి ఇలా పెట్టండి సైడ్కి. స్ట్రైట్ ఉన్నది పెట్టారంటే మాత్రం లంగా అనేది మనకి వెడల్పు అనేది కనిపించదు, లంగా వెడల్పు ఉండదు కింద. ఎందుకంటే నేను ఇదివరకు స్టార్టింగ్లో కుట్టేటప్పుడు ఇలాగా కుట్టానండి ఒక లంగా, అందుకని నాకు అర్థమైంది ఏంది. ఒక లంగా వచ్చేసి క్రాస్గా ఇలా పెట్టి కుట్టాను, ఒక లంగా వచ్చేసేసి ఈ స్ట్రైట్ పీస్ని సై సైడ్కి వేసేసి కుట్టేసేసాను. అప్పుడు చూస్తే ఒక లంగాకేమో వెడల్పు లేదు, ఒక లంగాకేమన్నా కొంచెం తక్కువ ఉంది, అర్థం కాలేదు. ఆహా ఇలా కుట్టానప్పుడు అర్థమైందండి ఒకటి ఇలా కుట్టిన తర్వాత. అందుకని అప్పటి నుంచి కొంచెం జాగ్రత్త పడతాను. ఇంకా అలవాటైపోయింది కదా, ఇప్పుడు నార్మల్గానే స్టిచ్ చేసేస్తానండి. ఇంకో ఇంకో పీస్ కూడా అంతేనండి. ఇంకో పీస్ కూడా క్రాస్ చూసుకోండి. క్రాస్ చూసుకున్న తర్వాత ఇలాగా చూసారా, స్ట్రైట్ పీస్ వచ్చేసేసి మిడిల్లోకి, క్రాస్ పీస్ వచ్చేసి ఇలా సైడ్ వైపుకి పడాలి. ఈ పెద్ద పీస్కి జాయింట్ చేయండి, ఒక పీస్ అటు ఒక పీస్ ఇటు జాయింట్ చేసి రెండు కుట్లు వేసుకోండి. గట్టిగా ఉండాలి కదా, స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ లాగండి. చూసారా ఇలా ఓపెన్ చేసేస్తే నడుము దగ్గర కూడా కొంచెం ఎక్కువ తక్కువ ఏం రావండి, కింద వస్తాయి. ఎందుకంటే నడుము దగ్గర స్ట్రైట్గా పెట్టుకోండి సమానంగా. కింద ఎక్కువ ఎక్కువ తక్కువ వచ్చినా మనం కొంచెం క్రాస్గా కట్ చేసుకుంటా ఉండిద్ది. నడుము దగ్గర కట్ చేసామంటే మాత్రం మళ్ళీ నడుము అనేది ఎక్కువైపోయిద్ది, లూజ్ వచ్చిద్ది. అందుకని చెప్పి నడుము దగ్గర సమానంగా పెట్టుకోండి. కింద వచ్చేసి కొంచెం ఎక్కువ వచ్చినా కానీ మనం కటింగ్లోకి వెళ్ళిపోయిద్ది. అలాగే ఇంకో పా ఇంకో టూ పీసెస్ని ఇంకో త్రీ ఇంకో వైపు త్రీ పీసెస్ ఉంటాయి కదా, వాటిని కూడా అలాగే జాయింట్ చేసి పెట్టుకోండి. ఇదిగోండి, ఇది మిడిల్ పార్ట్ కదా, మిడిల్ పీసు అటు సైడ్ వన్ పీసు ఇటు సైడ్ వన్ పీస్ ఇలా జాయింట్ చేసుకోవాలి. అలాగే ఇంకో మూడు పీసులను కూడా ఇలాగే జాయింట్ చేసి పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఆ పీస్ని ఈ జాయింట్ చేసిన ఇంకో పీస్ మీద వేసేసి ఈ రెండు పీసులని జాయింట్ చేసుకోండి. ఇప్పుడు మీరు ఇదిగోండి ఇలా ఇలాగ పెట్టి జాయింట్ చేసాం కదా, కింద కొంచెం ఎడ్జెస్ ఉంటాయి కదండి, ఇదిగోండి కొంచెం ఎక్కువ తక్కువలు వచ్చినాయి కదా, వాటిని అనేది నేను కుట్టేటప్పుడు చూపిస్తానండి ఎలా కట్ చేసుకోవాలో. ఇదిగోండి ఇవి త్రీ పీసెస్ జాయింట్ కదా, ఇంకో త్రీ పీసెస్ని ఇలాగా రెండు పీసులని ఇలా వేసేసి జాయింట్ చేసేయండి. వన్ సైడ్ జాయింట్ చేయండి, ఇంకో సైడ్ జాయింట్ చేయకండి. ఇదిగోండి వన్ సైడ్ మాత్రమే జాయింట్ చేయండి, ఇంకో సైడ్ జాయింట్ చేయకండి. ఎందుకంటే ఇంకో సైడ్ వచ్చేసి పైన బెల్ట్ నడుం బెల్ట్ అలాగే కింద పట్టి వేసుకున్న తర్వాత జాయింట్ చేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు చూపిస్తాను చూడండి. వచ్చేసి నీట్గా జాయింట్ చేసేసుకుందాం దీన్ని కూడా. ఇప్పుడు వన్ సైడ్ మాత్రమే ఓపెన్ ఉన్నట్టుండిద్ది. మొత్తం మీరు ఆరు ముక్కల్ని ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇలా అయితే మీకు సింపుల్గాను ఈజీగా అర్థమైద్దండి, అందుకే మీకు ఇలా చూపిస్తున్నాను. రెండు కుట్లు వేసుకోండి, రెండు కుట్లు ఖచ్చితంగా వేసుకోవాలి. ఇలా నీట్గా కుట్టేసేసుకోండి. కుట్టుకున్న తర్వాత ఇక్కడ చూసారా కొంచెం ఎక్కువ వచ్చింది కదా క్లాత్ పట్టిది, దీన్ని అనేది ఇలా కట్ చేసేసుకోండి నీట్గా. ఇలా కొంచెం ఎక్కువ వస్తే ఇలా కట్ చేసేసుకోండి, సరిపోయింది. పైన పైన మాత్రం రాకూడదండి, కింద వచ్చినా పర్లేదు, పైన రాకుండా చూసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ చూసారా, ఇక్కడ కూడా కొంచెం ఎక్కువ వచ్చింది, దీన్ని కూడా ఇలాగా కొంచెం క్రాస్ వచ్చేటట్టు ఇలా తీసేసాను. ఇక్కడ కొంచెం అండి, ఇదిగోండి ఇలాగా ఇలా జాయింట్ చేసే దగ్గరే వచ్చిందండి. ఇలాగా ఇలా కట్ చేసేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి పై వైపు నుండి నడుము దగ్గర నడుము దగ్గర అటు సైడ్ ఇటు సైడు ఒక హాఫ్ ఇంచుకి ఫోల్డ్ చేసి కుట్టుకుంటున్నాను. కింద వైపుకి ఒక నాలుగు ఇంచులు అంత లెంత్ అండి, ఒక ఫోర్ are five inches, నాలుగు లేదా ఐదు ఇంచులు అంత లెంత్కి ఒక హాఫ్ ఇంచుకి ఫోల్డ్ చేసి కుట్టుకుంటున్నాను. కూర కోరాస్ ఉన్నాయి కాబట్టి వన్ ఫోల్డింగే వేసాను, కోరాస్ లేకపోతే డబుల్ ఫోల్డింగ్ వేసుకోవాలి మళ్ళీ మనం.
ఇదిగోండి ఇప్పుడు వచ్చేసి నడుం, ఇదిగోండి ఇది నడుం కదా, ఇప్పుడు ఒకసారి చూసుకోండి ఎంత వచ్చిందో చెక్ చేసుకోండి. ఇదిగోండి ట్వంటీ వన్ ఇంచెస్ కరెక్ట్గా వచ్చింది. అక్కడ ఎక్స్ట్రా ఉందనుకునేరు, అది కాదండి, అది ఖర్చు. నేను లోపల రివర్స్ నుంచి కొలిచాను, అది ఖర్చు కరెక్ట్గా ఉంది కదా. ఇప్పుడు నడుం బెల్ట్ అనేది జాయింట్ చేసుకుందాం. ఇంకో నడుం బెల్ట్ వచ్చేసి మంచి వైపు ఉండాలి, ఇలాగా పై వైపుకి వచ్చింది. నడుం బెల్ట్ ఇలా మంచి వైపుకి పెట్టేసేసి, అలాగే ఈ కింద పార్టు వచ్చేసి ఇది వచ్చేసి మన వైపు మంచిగా ఉండాలి. రెండు రెండు మన వైపే మంచిగా పడాలండి. రెండు పార్ట్లు కింద వైపుకు ఖర్చు వైపుకి వెళ్ళాలి. నడుం బెల్ట్ మన వైపుకే ఉండాలి, మంచి వైపు. అలాగే ఈ ఈ పార్ట్ జాయిన్ చేస్తున్నాం కదా కింద పార్ట్, ఇది కూడా మన వైపే మంచిగా ఉండాలండి. మనం బ్లౌజ్కి కాజా పట్టి వేస్తాం కదండి, కింద నుంచి వేసి స్టిచ్ వేసి పై వైపుకి తిప్పేసి కుట్టు వేస్తాం కదా, ఈ లంగా కూడా అంతేనండి. కింద నుంచి కుట్టేసేసి పై వైపుకి తిప్పి కుట్టుకోవడమే. ఇది కూడా అంతే. ఒక పావించంతా పట్టి పెట్టుకుని ఒక పావించంత క్లాత్ పెట్టుకుని ఇలా కుట్టుకోవాలి, ఎక్కువ పెట్టకూడదు. మళ్ళీ పావించంత పెట్టుకోండి సరిపోద్ది. ఇదిగోండి ఇలా ఓపెన్ చేసేయండి, రివర్స్ ఇలా తిప్పేసేసి ఒక పావించంత మళ్ళీ ఇలాగా ఫోల్డింగ్ చేసి కుట్టుకోండి. ఎందుకంటే బిగినర్స్ ఉన్నారనుకోండి వాళ్ళకి సింపుల్గా ఉండిద్ది, ఈజీగా అర్థమైపోద్ది. అలాగే కుట్టడానికి కూడా సింపుల్గా ఉండిద్ది, ఈజీగా ఉండిద్ది కుట్టడానికి. ఇలా కుట్టుకుంటే పావించంత పెట్టుకోండి, హాఫ్ ఇంచ్ అక్కర్లేదు, పావు ఇంచు సరిపోద్దండి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇదిగోండి దాన్ని తీసుకొచ్చేసి ఇలాగా ఇంకా ఫోల్డింగ్ వేయండి. ఇక్కడ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు వచ్చి లోపలికి వెళ్ళిపోయేటట్టు చూసారా, మంచి వైపుకి పడుతుంది చూసారా. ఇక్కడ ఖర్చు అనేది అటు సైడ్ ఉండిద్ది. ఇలాగ చివరికి పెట్టుకోండి, చివరి కొట్టే వచ్చేటట్టు కుట్టు నీట్గా కుట్టుకోండి. ఆల్రెడీ వన్ స్టిచ్ అనేది ఉంది కదా, దాని మీద మనం ఒక ఫోల్డింగ్ వేసి కుట్టాం కదా, ఇంకో కుట్టు ఉండిద్ది. ఈ కుట్టు ఇంకో ఇప్పుడు మనం కుట్టేది ఇంకో కుట్టు, ఈ కుట్టు వచ్చేసి చివరికి పడేటట్టు కుట్టుకోండి, అప్పుడే నీట్గా ఉండిద్ది. ఇదిగోండి ఇలాగా సాగదీయకండి, మళ్ళీ సాగదీశారంటే నడుం పట్టి అనేది లూజ్గా ఉండిద్ది. కొంచెం సాగదీయకుండా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇలా కుట్టుకుంటూ వచ్చేసేసి చివరి దగ్గర రఫ్ లాగండి. రఫ్ అనేది ఫోర్ ఫోర్ ఫైవ్ టైమ్స్ లాగండి, అప్పుడే గట్టిగా ఉండిద్ది. ఇదిగోండి ఇలాగా చూసారా, ఇలాగా ఇలా రఫ్ లాగేసి తీసేయండి. నడుం బెల్ట్ కూడా జాయింట్ అయిపోయింది. ఇప్పుడు కింద పట్టి వేసుకోవటమేనండి. ఇంక మనం నడుం బెల్ట్ కూడా జాయింట్ చేసేసాము. ఇప్పుడు కింద పట్టి వేసుకుంటే సరిపోద్ది. కింద పట్టి వేసుకునే ముందు ఫస్ట్ వచ్చేసి ఒక పావించు పావించు అనేది ఫోల్డ్ చేసి కుట్టేసేసుకుందాం చివర లంగాకి.
ఎంత మిగిలిద్దంటే రెండు ఇంచులు మిగిలిద్ది. రెండున్నర తీసుకున్నాం కదా మనం పట్టికని, ఆ పావు ఆ రెండు హాఫ్ ఇంచ్ ఎక్కడ వెళ్ళిపోయిందంటే పైన మనం జాయింట్ చేసుకుంటాం కదా నడుం బెల్ట్, అక్కడ వెళ్ళిపోయిద్ది హాఫ్ ఇంచు. ఇదిగోండి ఇలాగ పావు ఇంచ్ అనేది ఇలా జాయింట్ చేసేసి ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకోండి బార్కి నీట్గా. ఒక పావు ఇంచ్ అంతా మొత్తం కిందంతా చుట్టూరు కుట్టేసేసేయండి కింద మొత్తం పావు ఇంచుకి. ఇదిగోండి ఇలా కొంచెం ఇక్కడ ఎక్కువ వచ్చింది చూసారు, ఇలా వచ్చిన చోట ఇలా క్రాస్గా కొంచెం తీసేయండి, సరిపోద్ది. నేను మీకు ఎక్కడా స్కిప్ చేయలేదు, మొత్తం వీడియో పెట్టాను. ఎక్కడెక్కడ కట్ చేసానో కూడా చూపించాను. ఇదిగోండి ఒక పావు ఇంచ్ అంతా ఇలా కుట్టేసుకోండి. ఇలా కుట్టుకుంటే మీకు పట్టీ వేసుకునేటప్పుడు సింపుల్గా ఉండిద్ది, ఈజీగా ఈజీగా ఉండిద్ది ఇలా కుట్టుకుంటే పట్టీ వేసుకునేటప్పుడు కూడా. అందుకని ఇలా చూపిస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి లంగా లెంత్ కొలుచుకోండి. నడుము పైన బెల్ట్ ఉంది కదా, మనం నడుముకి బెల్ట్ వేసాం కదా, నడుము బెల్ట్ నడుము పట్టీ వేసేసాం కదా, నడుము పట్టీ దగ్గర నుంచి కొలుచుకోండి ఎంతవరకు వచ్చిందో ఆది లంగాలో కొలుచుకొని అంతా ఇక్కడ వేసేసుకోండి అంతా. అప్పుడు ఇక్కడ కొలుచుకున్న తర్వాత ఇదిగోండి ఎక్కడ వరకు వచ్చిందో అక్కడ వరకు మార్కింగ్ వేసుకోండి. మార్కింగ్ వేసుకుని ఆ మార్కింగ్ వేసుకున్న దగ్గరికి ఇలా ఫోల్డింగ్ వేసేయండి. పాదకు రెండు ఇంచులు వచ్చిందండి పట్టీ, కింద పట్టీ వేసుకోవడానికి. ఆ పావు ఇంచు దేనికి వెళ్ళిందంటే ఇప్పుడు మనం ఫోల్డింగ్ వేసేసాం కదా ఒక ఫోల్డింగ్ దాంట్లోకి వెళ్ళిపోయింది పాదకు రెండు ఇంచులకి. ఇలా పాదకు రెండు ఇంచులకి మీకు తెలియకపోతే ఇలా టేప్ పెట్టుకుని చూసుకుంటా వేసుకోండి పట్టీ అనేది. కింద పట్టీ మీకు ఒకవేళ తెలియకపోతే ఇలాగా టేప్తో ఇలా చూసుకుంటూ వేసి కుట్టు వేసుకోండి. కొంచెం దూరం ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకుని అక్కడ ఒక పా ఒక పాదకు రెండు ఇంచులు అలా వచ్చేటట్టు ఇదిగోండి ఇక్కడ ఇలా ఎక్కడ వరకు పెట్టుకున్నాను కదా అక్కడ వెళ్ళి పెట్టి ఇలా పెట్టుకుని ఇక్కడ ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ వస్తాయండి, పెట్టేసేసేయండి. మనకి ఇలాగ జాయింట్ వచ్చిన చోటల్లా అటు సైడ్ ఇటు సైడ్ కొంచెం చిన్నగా ఫ్రిల్ అనేది వచ్చింది, అలా పెట్టుకోండి. ఫ్రిల్ ఎక్కడైతే వచ్చి వస్తాయో అక్కడ పెట్టుకోండి, లేదంటే మళ్ళీ మీకు నీట్గా ఉండదు. ఇలా ఫ్రిల్ ఎవరికైనా వచ్చిందండి, నీకు నాకని కాదు మీకని కాదు, ఎవరికైనా ఇలా చిన్నగా ఫ్రిల్స్ అనేవి వస్తాయి. నడుం దగ్గర మాత్రం రాదు రాలేదు చూసారా, కరెక్ట్గా వచ్చింది ట్వంటీ వన్ ఇంచెస్. మనం అలాగా మెజర్మెంట్ ప్రకారం తీసుకుంటే, మన కొలత ప్రకారం మెజర్మెంట్ ప్రకారం తీసుకుంటే అలా కరెక్ట్గా వచ్చిద్దండి. అలా తీసుకోవాలి, అలా మెజర్మెంట్ ప్రకారం కొలత ప్రకారం తీసుకుంటే అలా కరెక్ట్గా వచ్చిద్ది. లేదంటే మనకి ఫ్రిల్స్ వచ్చేస్తాయి, కుచ్చులు కుచ్చులు వచ్చేస్తాయి, పన్నా కూడా ఎక్కువ రాదు.
ఎందుకంటే ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ వస్తే ఇలా పెట్టేసేసేయండి. నాకు స్టార్టింగ్లో తెలియక ఎగుడు దిగుడుగా వచ్చేసేది లంగా. తర్వాత ఫ్రిల్స్ అనేవి ఎవరికైనా వస్తే ఇలా చిన్న చిన్న పెట్టాలి అని చెప్పి అని నేను కూడా యూట్యూబ్లో చూసి తెలుసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇంకో కుట్టు కుట్టుకోండి. దాని పక్కనే ఇప్పుడు మనం కుట్టాం కదా, ఆ కుట్టు పక్కనే, కాకపోతే మంచి వైపుకి తిప్పండి. పై వైపు తిప్పేసేసి ఆ కుట్టు పక్కనే ఒక పాదం ఇంచు అంత గ్యాప్తో ఇంకో కుట్టు అనేది ఇలా స్ట్రైట్గా బాల్కి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయిందండి ఇంక లంగా stitching కూడా. ఇంక వన్ సైడ్ ఓపెన్ ఉంది కదా, దాన్ని అనేది ఇప్పుడు జాయింట్ చేసేసుకోవడమే. ఇదిగోండి ఇలాగా ఫోల్డ్ వేసేసి ఇలా జాయింట్ చేసుకోండి. స్టార్టింగ్లో రఫ్ లాగండి, రఫ్ లాగి స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో. కింద వచ్చేసి రఫ్ లాగండి. ఇలాగే ఇంకో కుట్టు కుట్టుకోండి, గట్టిగా ఉండాలి కదా, ఇంకో ఇంకో స్టిచ్ వేసుకుంటే గట్టిగా ఉండిద్ది. అయిపోయింది చూసారా, క్రాస్ langa cutting stitching రెండు అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం నాడా కుట్టుకుందాం. అదే అండి బొందు అంటారు కదా, బొందు నాడా అంటారు, డోరు ఏదైనా అంటారండి. ఇలాగా దాన్ని కుట్టుకుందాం. ఇప్పుడు మనం త్రీ పీసెస్గా తీసుకున్నాం కదా, త్రీ పీసెస్ని ఇలాగ మూడు జాయింట్ చేసేసుకుని కుట్టుకోండి. నేను దీన్ని ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి చూపించేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ అందరికీ బొందెలా కుట్టుకోవాలో తెలుసు కదా, అందుకని చెప్పి నేను ఇది చూపించట్లేదు ఇంకా ప్రత్యేకంగా. మీకు కాకపోతే కావాలంటే కామెంట్ చేయండి, నేను విడిగా చూపిస్తాను. ఇది పెద్దగా చూపించాల్సిన అవసరం ఏం లేదు, అందరికీ వచ్చిందే కదా, అందరికీ తెలుసు, అందుకని చెప్పి నేను ఇదేం చూపించలేదు. ఇంకా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేసేసాను. ఇంకా దీన్ని ఇలాగ మనకి ఎంత కావాలో తీసుకుని అంత ఇలా కుట్టేసేసుకోండి. చూసారా లంగా అనేది ఎంత వచ్చిందో, పన్నా ఎంత పన్నా వచ్చిందో చూసారా. మనం కొన్న లంగా అయితే ఇంత పన్నా రాదు కదా, స్టిచ్ చేసుకున్న దానికైతే ఇలా వచ్చింది. నడుం కూడా చూసి చూడండి, కరెక్ట్గా ట్వంటీ వన్ ఇంచెస్ వచ్చింది మెజర్మెంట్ ప్రకారం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Subscribe my channel. Bye.